ఓం శ్రీ గురు అమలానంద పాటల పండరీనాథ నిజ గురవే నమః. అనుష్ఠాన గ్రంథములోని మనము పూజ విధానములో మద్గురునకు అదపత్ర పూజ అనేటువంటి పత్రాలతో, సుగంధమైనటువంటి పత్రాలతో భాగవత కృష్ణదేశికేంద్రుల వారు మరి ఒక అదపత్ర పూజ అనేటువంటి పుష్పాలను సేకరించి మనకు అందించినాడు. కాబట్టి అలాంటి పుష్పాలతో మనము గురుమూర్తికి పత్ర పూజ సమర్పించుకుంటున్నాము, చేసుకుంటున్నాము, పూజించుకుంటున్నాము అదపత్ర పూజ ద్వారా. ఏమంటున్నాడు ఇక్కడ? పుష్పాణ్యనేకాని సుపల్లవాని సుగంధయుక్తాని మనోహరాని త్వాం గృహతాం దేవమయార్పితాని జలశయస్థాని జపాధికాని. ఓ గురుమూర్తి, మీ యొక్క జపము, మీ యొక్క పాదపూజ చేయుటకు నేను ఈ యొక్క ఈ పుష్పములు మొదలగునవి అన్ని కూడా ఇంపైన జలాశయములందున్నటువంటి సుహాసన గల ఇంపైన జలాశయములందున్నటువంటి, అంటే ఈ యొక్క జలరసములతో ఆ సూర్య ప్రకాశముతో చంద్రుని ప్రకాశముతో ప్రకాశించేటువంటి యొక్క కలువలు పుష్పములు అనేటువంటివి మరి ఈ కమలము యందు ఉద్భవించినటువంటి వాడే కమలోద్భవుడు బ్రహ్మ అని మనము చెప్పుకున్నాము కదా. మరి అలాంటి కమలోద్భవుడైనటువంటి బ్రహ్మ తేజస్సు కలిగినటువంటి ఏ కవ కవ కవల కమలములైతే ఉన్నావో అలాంటి కమలములను నేను, అలాంటి పత్రములను, కమలములను, పుష్పములను నీకు నీ యొక్క పాదపూజ చేయుటకు నేను మరి నాచే తేబడినవి స్వామి, వాటిని స్వీకరించుము అని ఇక్కడ మనకు చెప్తున్నాడు. మరి అదేవిధంగా ఎలాంటి పూ పూ పుష్పములు పత్రాలు తెచ్చినాడో మనకు తెలియజేస్తున్నాడు. అచింత్యాయ నమః అంటే చింతింపరాని, చింతన చిత్తము ఉంటే కదా చింతన చేసేది. మరి అలాంటి చింతన లేనటువంటి ఓ గురుమూర్తి నీకు నమస్కారము. మరి అలాంటి నీకు చింతింపరాని నీకు మారేడు పత్రము సమర్పయామి అంటున్నాడు ఇక్కడ. మారేడు పత్రము అని అంటే ఇక్కడ బిల్వపత్రము అంటే మారేడు పత్రము. మారేడు పత్రం అంటే మరి పరమశివునికి కూడా మహాప్రీతి అట. మరి ఇక్కడ కూడా ఫస్ట్ మొదలు ఏం చేస్తున్నాడంటే ఆ పరమశివునితో సమానమైనటువంటి మరి గురుమూర్తికి ప్రీతి స్వరూపమైనటువంటిదే మారేడు పత్రాన్ని ఇక్కడ సమర్పిస్తున్నాడు మొదలు. బృందారక వందితాయ నమః తులసీదళం సమర్పయామి. బృందారక వందితాయ నమః అంటే దేవతలచే పూజింపబడినటువంటి ఓ సద్గురుమూర్తి నీకు నమస్కారము. మరి అలాంటి నీకు ఈ తులసి పత్రమును సమర్పించుచున్నాను. భువన రక్షణ తత్పరాయ నమః వకుల పుష్పం సమర్పయామి. అంటే ఈ యొక్క జగత్తునకు ఈ జగములను రక్షించుటలో మనస్సు లగ్నమైనటువంటి నీకు నమస్కారము ఓ గురుమూర్తి. మరి అలాంటి నీకు వకలా పుష్పము అనంటే పోగడా పుష్పమును నీకు సమర్పించుచున్నాను అంటున్నాడు. మరి ఇంకేమంటున్నాడు? భూరి విభవాయ నమః పున్నాగ పుష్పం సమర్పయామి. అంటే భూరి విభ విభవాయ నమః, అధికమైనటువంటి సంపదలు గల నీకు నమస్కారము ఓ గురుదేవా. మరి మీ పాదములకు తెల్ల కల్వ పుష్పములను సమర్పించుచున్నాను. జగజ్జనన కరణాయ నమః కేతకీ పత్రం సమర్పయామి. ఈ జగత్ సృష్టికి కారణమునకు, జగత్ సృష్టికి కారణమగు నీకు, అంటే జగత్ సృష్టికి కారణమైనటువంటి బ్రహ్మతో కీర్తింపబడినటువంటి బ్రహ్మతో సమానమైనటువంటి నీకు ఓ గురుదేవా నీకు నమస్కారము. మరి నీకు కేతకీ పుష్పము అంటే మొగిలి పత్రమును నీకు సమర్పిస్తున్నాను అని అంటున్నాడు. మొగిలి పత్రమును సమర్పిస్తున్నాము. చరాచర గురవే నమః చామంతికా పుష్పం సమర్పయామి. చరాచర గురునకు నమస్కారము. మరి మీకు సామంతిక పుష్పాన్ని మీ పాదములకు సమర్పిస్తున్నాను. సుప్రభావాయ నమః చంపక పుష్పం సమర్పయామి. మంచి పుట్టుకకు కారణమైనటువంటి, అంటే ఈ యొక్క సృష్టికి కారణమైనటువంటి, పుట్టుకకు కారణమైనటువంటి బ్రహ్మతో సమానమైనటువంటి పిలువబడేటువంటి నీకు ఓ గురుమూర్తి నమస్కారము. మరి అలాంటి నీకు చంపక పుష్పము అంటే సంపెంగ పుష్పములు నీకు సమర్పిస్తున్నాను. అపవర్గ ప్రదాయ నమః.
సుప్రసన్నాయ నమః. పాటలీ పుష్పం సమర్పయామి. ఉల్లాసము గల నీకు నమస్కారము గురుదేవా. మరి అలాంటి మీకు ఈ యొక్క పాటలీ పుష్పముని సమర్పించుచున్నాను. అపవర్గ ప్రదాయ నమః. శతపత్ర పుష్పం సమర్పయామి. మోక్షమును ప్రసాదించు ఓ గురుమూర్తి నీకు నమస్కారము. మరి అలాంటి నీకు శతపత్ర పుష్పము అంటే తామర పువ్వును నీకు సమర్పించుచున్నాను. అనంతాయ నమః. జాజి పుష్పం సమర్పణ సమర్పయామి. అంతములినటువంటి అనంతునికి నీకు నమస్కారము. కాబట్టి ఓ స్వామి, మీ పాదములకు జాజి పుష్పమును సమర్పించుచున్నాను. మోహవర్జితాయ నమః. కరవీర పుష్పం సమర్పయామి. మోహమును వదిలిన ఓ గురుమూర్తి నీకు నమస్కారము. మీ పాదములకు జాజి పుష్పమును సమర్పించుచున్నాను. ముకుందాయ నమః. రసాల పుష్పం సమర్పయామి. ముకుందుడు వగు ఓ గురుమూర్తి నీకు నమస్కారము. నీకు మామిడి పుష్పమును సమర్పించుచున్నాను మీ పాదములకు అంటున్నాడు. ప్రకృతి పురుష విలక్షణాయ నమః. మాలతీ పుష్పం సమర్పయామి. స్త్రీ పురుష విలక్షణములు గల నీకు నమస్కారము గురుమూర్తి, మీకు పాదములకు మందార పుష్పము సమర్పించుచున్నాను. మాలతీ పుష్పము అంటే మందార పుష్పమును నీకు సమర్పించుచున్నాను. నిత్యాయ నమః. నిత్యాయ నమః. కల్వార పుష్పం సమర్పయామి. శాశ్వతమైన నీకు నమస్కారము గురుమూర్తి. మరి కల్వార పుష్పము అనగా ఎర్ర కల్వ పుష్పము మీకు పాదము పద్మములకు సమర్పించుచున్నాను. ఆగ్నేయ చక్ర నిలయాయ నమః. ఆతసీ పుష్పం సమర్పయామి. ఆగ్నేయ చక్రమనందు నిలయమై ఉన్న నీకు నమస్కారము ఓ గురుదేవా. మరలాంటి నీకు ఆ యొక్క అతసీ పుష్పము అంటే అగిసీ పుష్పము నీకు సమర్పించుచున్నాను. నాద బిందు కళాతీతాయ నమః. పారిజాత పుష్పం సమర్పయామి. నాద బిందు కళలకు అతీతమైనటువంటి నీకు నమస్కారము ఓ గురుమూర్తి. అలాంటి మీ పాదపద్మములకు పారిజాత పుష్పము సమర్పించుచున్నాను.
భూతాత్మనే నమః అశోక పుష్పం సమర్పయామి. ప్రాణులందరిలో భూతాత్మనే నమః, భూతాత్మ మమాత్మ సర్వభూతాత్మ అన్నట్లు మరి ఇక్కడ ప్రాణులందరిలోనున్న సర్వంతర్యామికి నీకు నమస్కారము గురుమూర్తి, నీకు అశోక పుష్పమును సమర్పించుచున్నాను. మండలత్రాయ తీతాయ నమః నీలోత్పల పుష్పం సమర్పయామి. మూడు మండలములకు అతీతమైనటువంటి నీకు నమస్కారము ఓ గురుమూర్తి, నల్లకల్వ పుష్పము నీకు నీ పాదములకు సమర్పించుచున్నాను. అనంతాయ నమః మల్లికా పుష్పం సమర్పయామి. అంతము లేనటువంటి అనంతునకు నమస్కారము ఓ గురుమూర్తి, మీ పాదపద్మములకు మల్లె పుష్పములు సమర్పిస్తున్నాను. అవ్యక్తాయ నమః మాలతీ పుష్పం సమర్పయామి. వ్యక్తము కానటువంటి మీకు నమస్కారము ఓ గురుమూర్తి, మీ పాదపద్మములకు జాజి పుష్పము సమర్పించుచున్నాను. మరి ఆ విధంగానే ఇక్కడ మనకు మరి వీరాచారి గారు కూడా మరి ఈ యొక్క దీని ద్వారా చెప్తున్నాడు ఏమనంటే, గీతార్థ ద్వారా కూడా మనకు తెలియజేస్తున్నాడు. ఏమని ఇక్కడ రేచకము పోర కుంభక సూచనలును పుష్పములు నివి సంపంగి పొగడమల్లే కురువ కంభులు గనేరు కుసుమములను కుందనపు తల మొగ్గలో అందమైన పారే జాతంబోలో చామంతోలింపరమగు పువ్వులో మారేడు తులసియో మాచ పత్రితలంభో కోరి అర్పించితే గురుమూర్తి పరిమేల పారిజాతంబులో చామంతోలింపరమగు పువ్వులో. ఇలాంటి సుగంధమైనటువంటి ద్రవ్యములతో కూడుకున్నటువంటి కమలములను పత్రములను రేచకము పూరకము కుంభకము అనేటువంటి ఏ శ్వాస అయితే ఉందో మన లోపట ఆ రేచకము పూరకము కుంభకం అనేటువంటి ఏ సూచనలు అయితే ఉన్నావో అవన్నిటినీ మీకు పుష్పములుగా నేను ఈ యొక్క శ్వాస విశ్వాసాలు అనేటువంటివి ఏవైతే ఉన్నావో వాటిని మీకు ఈ యొక్క పుష్పములుగా సమర్పించుతున్నాను అని చెప్పి మరి ఇక్కడ మనకు ఈ గీతార్థ దరువు ద్వారా తెలియజేస్తున్నాడు. మరి మనకు గురువుగారు తేటగీతి ద్వారా ఏమని చెప్తున్నాడంటే, సచ్చిదానందరహిత నిశ్శబ్ద పూర్ణ బట్ట బయలందు పుట్టని వాడిపోని, సచ్చిదానందరహిత నిశ్శబ్ద పూర్ణ బట్ట బయలందు పుట్టని వాడిపోని పువ్వులంచును తెచ్చితి పుణ్యపురుష గుర్తు గోల్చేడి దొరవంచు నాతి తోడా. ఆ సచ్చిదానందరహితమైనటువంటిది, నిశ్శబ్దమైనటువంటిది, అపూర్ణమైనటువంటిది బట్టబయలందు ఈ పుట్టనే లేదు, వాడిపోలేదు. కాబట్టి స్వామి, పుట్టని వాడిపోయినటువంటి ఈ యొక్క పూలు అనేటువంటివి ఈ నేననేటువంటి ఎరకనే. కాబట్టి ఏ పూలు నేతేను నీ పూజకు నేనే సర్వమైనటువంటి పుష్పములన్నింటినీ కూడా మీ పాద పద్మములకు ఈ పుట్టని వాడిపోయినటువంటి ఆ బట్టబయలందు పుట్టని లేనటువంటి ఈ తోచినటువంటి ఎరకనే నేననేటువంటి దానినే సకల పుష్పాభరణములుగా మీకు పాదపద్మములకు సమర్పించుకుంటున్నాము. ఈ యొక్క శ్లోకము ద్వారా, ఈ యొక్క ఈ యొక్క అద అదపత్ర పూజ ద్వారా మీ పాదపద్మములకు సమర్పించుకుంటున్నాము స్వామి అని తెలియజేస్తూ ఈ శ్లోక భావము. కాబట్టి మరి మాతృశ్రీ శారదాంబ సమేత శ్రీ అమలానంద పాటలా పండరినాథ రాధ్యాఖ్య రాజయోగి స్వగురు నిజ గురు అచల గురు పరిపూర్ణ గురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్గురు నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ సమర్పయామి. జై బలో సద్గురు ప్రభుమారాజుకు జై.